ఎట్టి పరిస్థితుల్లో పులివెందుల్లో టీడీపీ జెండా పాతాలి. దానికి ముందే ఒక ట్రయల్ రేపు జరగబోయే జెడ్పీటీసీ ఉప ఎన్నిక. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఈసారి కనుక, ఎందుకంటే అక్కడ వైసీపీకి సంబంధించిన అభ్యర్థి జెడ్పీటీసీ ఉన్నారు మొన్నటి వరకు, ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించిన నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఉప ఎన్నికలు అనివార్యమైనవి. అయితే ఇప్పుడు అక్కడ ఎవరైతే మొదటి నుంచి Jagan కి ప్రత్యర్థిగా ఉన్నారో బీటెక్ రవి భార్యని బరిలోకి దింపబోతున్నారు అనేది స్వయంగా మొన్న బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చెప్పిన నేపథ్యంలో ఈ ఎన్నికలు మరింత ఆసక్తికరంగా మారినాయి. ఇంకా వైసీపీ నుంచి ఎవరిని బరిలోకి దింపుతారు అనేది అయితే క్లారిటీ లేదు. మరణించిన ఆ జెడ్పీటీసీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన భార్యని బరిలోకి దింపుతారా అనేది ఒకటి. అలాగే లేదు ఎలాగా మాకే వస్తుంది అనుకుంటే జెడ్పీటీసీ ఎన్నికలు అంత కీలకం కాదు అని ఏమన్నా ఆలోచిస్తుందా వైసీపీ అనేది మరొకటి. ఏదేమైనా ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. పులివెందుల్లో టీడీపీ జెండా పాతాలనేది ఈ జెడ్పీటీసీ కనుక స్థానం కైవసం చేసుకుంటే టీడీపీ రేపొద్దున ఖచ్చితంగా 2029లో Jagan ని పులివెందుల నుంచి కదపచ్చు, పులివెందుల్లో టీడీపీ జెండా బలంగా పాతేయచ్చు అనే ఆలోచన అయితే చేస్తున్నారు. అంటే దానికి ఒక రకంగా ఇది ట్రయల్స్ అని చెప్పాలి. ఇప్పుడు జరిగే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు రేపొద్దున్న ఇది గనక గెలిస్తే ఇక తిరుగులేదు పులివెందుల్లో తెలుగుదేశం పార్టీకి. లేదు ఈ లోపులో నియోజకవర్గాల పునర్విభజన కలిసి వచ్చి పులివెందుల గనక ఏ రిజర్వ్ స్థానానికో పంపిస్తే అప్పుడు ఖచ్చితంగా టీడీపీకి అవకాశం వస్తుంది అనేది కూడా మరొక ఆలోచన. ఏది ఏమైనా పులివెందుల మీద పెద్ద ఫోకస్ పెట్టింది టీడీపీ. రేపు జెడ్పీటీసీ ఎన్నికలతో అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది చూడాలి.